చరిత్రలోనే అత్యధిక ఖర్చు పెట్టింది కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో మేడిగడ్డ పద్దెనిమిది వేల కోట్ల ప్రాజెక్టు, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఈ లింకు. అట్లాంటి చోట పదహారు టీఎంసీల నీటిని నిల్వ ఉంచాల్సినటువంటి చోట ప్రాజెక్టు కట్టి నాలుగు దినాలు కాలేదు, ఇంతలోనే కుంగిపోవడం మొదలైంది అంటే ఇది చాలా దారుణమైంది. అత్యంత బాధ్యతారహితంగా ఈ నిర్మాణం జరిగినట్లు లెక్క. అందుకని ఇది డిజైన్ లోపమా, లేకపోతే నిర్మాణ సంస్థ వైఫల్యమా, అవినీతి వల్ల జరిగిందా, ఏం జరిగిందో తేల్చడం కోసం న్యాయ విచారణ చేసి బాధ్యులను శిక్షించాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అసలు ఈ ప్రాజెక్టు ఉంచాలా లేకపోతే పాత ప్రాణహిత చేవెళ్లకు పోవాలా, దాని గురించి మేము ఆలోచిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం అంటోంది. బీఆర్ఎస్ నాయకత్వం దీన్ని రిపేర్ చేయాలి అని చెప్పేసి అంటోంది. ఈ వివాదం ఎట్లున్నా కీలకమైన అంశం తక్షణం రైతులకు నీళ్లు అందాల్సిన అవసరం ఉంది. ఈ నీళ్లు ఉండి ఉంటే రైతులకు దగ్గరలో కొంత నీరు అంది ఉండేది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడడం వల్ల ఇంజనీర్ మన కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ముడుపులు పొందినందువల్ల ఇంత ఖరీదైనటువంటి ప్రాజెక్టు ఈరోజు నిరుపయోగంగా మారింది, రైతులకు దెబ్బతీసింది. అందుకని ఈ ప్రాజెక్టును కొనసాగిస్తారా లేదా రాష్ట్ర ప్రభుత్వం మెల్లగా తేల్చుకోవచ్చు, అది నిపుణుల సలహా మేరకు చేయొచ్చు. అట్లనే అవినీతి లేదా మరో కోణంలో పరిశీలించి బాధ్యులను శిక్షించవచ్చు. కానీ తక్షణం రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. తాత్కాలిక ఏర్పాట్లు చేసైనా ఇక్కడ నిల్వ ఉండదగినటువంటి నీటితో రైతులను ఆదుకొని ఉండాల్సింది. ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల మీద తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. రైతులను ఆదుకున్న తర్వాత మిగతావి అవినీతి పరులను శిక్షించవచ్చు, ప్రాజెక్ట్ ఇది ఉంచాలా లేకపోతే ప్రాణహిత చేవేళ్లకు పోవాలా, వాటిని గురించి కూడా తర్వాత నిర్ణయించుకోవచ్చు. తక్షణం మాత్రం రైతులను ఆదుకోవాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తోంది.